తలవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గ్రామదేవత శ్రీ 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 పల్లకేశమ్మ తల్లి వారాల పండగ తలవరం గ్రామంలో కన్నుల పండుగగా జరిగినది. ఈ యొక్క పండగను ప్రతి సంవత్సరము కూడా దసరా మహోత్సవాలకి ముందుగా జరుపుకోవడం ఒక ఆనవాయితీగా ఉంటుంది. ఈ యొక్క పండగలో గ్రామంలో ఉండేటటువంటి చిన్నలు పెద్దలు యావన్ మంది కూడా పాల్గొని ఆ గ్రామదేవత యొక్క చల్లని దీవెనలు తమపై ఉంచి అందరినీ కూడా కాపాడి రక్షిస్తూ గ్రామాన్ని సుభిక్షంగా ఉంచాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క వారాల పండగ వైభవోపేతంగా జరిగినది. ఈ యొక్క గ్రామదేవతకు ప్రతి ఒక్కరూ తెచ్చేటటువంటి పసుపు, కుంకుమ, అదేవిధంగా నైవేద్యము, కోళ్ళు, గొర్రెలతో ఆ గ్రామదేవతకి మొక్కుబడులు సాధించుకుని తమను ఎల్లవేళలా కాపాడి రక్షించాలని కోరుకుంటారు.